జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అంటే జర్నలిస్టుల గురించి కొన్ని కొంచెం మాట్లాడారు. ముఖ్యమంత్రి గారు, ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని, ఎందుకంటే అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు, అసలు జర్నలిస్ట్ ఏం చేయాలా, ఎవరి కోసం పనిచేయాలి, ఎవరి ప్రయోజనాల కోసం పనిచేయాలా అంటే మీకు ఇప్పుడు తెలిసిందా మీకు? తెలంగాణ కోసం అమరులైన అమరవీరుల త్యాగాల మీద ఏర్పడ్డ ఈ ప్రభుత్వాలు మొత్తం అమరవీరుల ఆశలను తొంగలో తొక్కి, అంటే అప్పుడు జర్నలిస్ట్ ఎంతో పనిచేశారు. ఆ జర్నలిస్ట్ ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు ఇప్పుడంతా ఎలాంటి జర్నలిస్టులు ఉన్నారంటే పాలకులకు, ప్రజాప్రతినిధులకు కొమ్ము కాసే జర్నలిస్టులు ఉన్నారు. ఎస్, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆ రాజ్యాంగ రాజ్యాంగం కల్పించిన హక్కులు article nineteen nineteen to twenty one A ప్రకారము, nineteen A to twenty one ప్రకారము ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజా సంక్షేమం సంక్షేమం కోసం పనిచేసే జర్నలిస్ట్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? కొద్దిమంది ఉన్నారు. అందులో మేము ఉన్నాం. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. చూడండి, పది సంవత్సరాల నుంచి అసలు ఎక్కడైనా మా గురించి ఏదైనా అవినీతి జరిగిందా చెప్పండి. ఈరోజు మీరు చాలా మాట్లాడారు కదా, మేము ఛాలెంజ్ చేస్తున్నాము. చాలా మీరు చెప్పినట్టు అలాంటి జర్నలిస్ట్ చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఈ రోజు నుంచి తీసుకోండి చర్యలు, అప్పుడు మేము గర్విస్తాం. మేము అసెంబ్లీలో మీరు మాట్లాడినట్లు కాదు, మీరు ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా మాట్లాడాలి. కొన్ని పదాలు మీరు అసభ్యంగా మాట్లాడారు. తాళ్ళు తోలు తీస్తా, డొక్క తీస్తా, ఇది తీస్తా అని మాట్లాడారు. అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరు జర్నలిస్ట్? అసలు జర్నలిస్ట్ కార్డులు ఎవరు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు? తెలంగాణ ప్రెస్ అకాడమీ ఏం చేస్తుంది? నిద్రపోతున్నారా వాళ్ళు? మీడియా మీడియా అసలు ఈ media, print media, electronic media, పెద్ద గొప్పలు చెప్పుకునే మీడియా వాళ్ళ జర్నలిస్ట్ ఏం చేస్తున్నారు? ఎంతమంది ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రజా ప్రజల కోసం? ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. సోషల్ మీడియా తీయండి, ఎంతమంది ప్రజల కోసం పనిచేసే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకే మీరు ఆ ఐడి కార్డులు ఇవ్వండి, మిగతా వాళ్ళని తీసి పడేయండి. ఈ రోజు నుంచి ఏరి పాతలు మొదలు పెట్టండి. ఏరి మేము లిస్ట్ ఇస్తాం మొత్తం, ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పనిచేయట్లేదు. ఆ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ యాజమాన్యాలు నిద్ర ఏం చేస్తున్నాయి? వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారు. డిఏవి గురించి మాట్లాడారు మీరు. అడ్వర్టైజ్మెంట్ ఎవరు అసలు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇస్తున్నారు మీరు? పనికి మాల వాళ్ళకి అందరికీ ఇస్తున్నారు, పనికొచ్చే వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు మీరు. చిన్న పత్రిక, పెద్ద పత్రిక, చిన్న మీడియా, పెద్ద మీడియా, యూట్యూబ్, ఆర్టీవీ కాదు. రాజ్యాంగానికి గౌరవించే ప్రశ్నించే ప్రతి ఒక్క జర్నలిస్టే. జర్నలిజం చేసి ఎంతమంది జర్నలి ఎంతమంది ఈ సమాజం కోసం పనిచేస్తున్నారు, సమాజ వ్యవస్థ మార్పు కోసం పనిచేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మేము ప్రశ్నిస్తున్నాము, ఈ రోజు నుంచి తీసి పడేయండి పనికి మాలిన జర్నలిస్ట్ అందరినీ. మీరు ఆ కార్డులు తీసి పడేయండి. ఎందుకు ఇచ్చారు అక్రిడేషన్ కార్డు? ఎందుకు ఇచ్చారు మీరు? ఎవరికి ఇచ్చారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఎంతమంది అక్రిడేషన్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు సమాజం కోసం, సమాజ మార్పు కోసం, సమాజం హిత హితం కోసం, ప్రజా ప్రజల కోసం? అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అసలు?
అసలు ప్రశ్నించే వాళ్ళనేమో మీరు పక్క పెట్టేస్తారు, పనికి మాలిన వాళ్ళకు మీరు అది చేస్తున్నారు. సెక్రటేరియట్లో మొత్తం లాబింగ్ జర్నలిస్ట్ ఎంతమంది ఎలా ఉన్నారో అందరికీ తెలుసు. ప్రశ్నించే న్యాయంగా ప్రశ్నించే వారికి మీరు గుర్తింపు కార్డు ఇవ్వండి. ఎస్, అప్పుడు ముఖ్యమంత్రిగా మీకు ఒక గుర్తింపు ఉంటుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈ సమాజం ఒప్పుకోదు. రాబోయే రోజుల్లో మీకు కూడా కేసీఆర్ పాలనలో ఎలా ఉందో అలానే జరుగుతుంది, మీకు కూడా గుర్తుపెట్టుకోండి. బాపట్ల కృష్ణ.